Welcome to Doctors Time. మన ప్రతి కదలికకు కీళ్ళే కీలకం. జాయింట్లు మృదువుగా, సజావుగా, సున్నితంగా కదులుతుంటేనే మన జీవితం హాయిగా, సుఖంగా, సౌకర్యవంతంగా సాగుతూ ఉంటుంది. మరి మన శరీరంలో ఈ కీళ్ళు ఉగ్రరూపం దాల్చి సమస్యల్ని సృష్టించడం మొదలు పెడితే సంకెళ్ళు వేసినట్టు జీవితం అడుగడుగున సమస్యలా తయారవుతుంది. అందుకే జాయింట్లకు అంతటి ప్రాధాన్యం. ఒకప్పుడు వయసు మళ్ళిన వారినే ఎక్కువగా కనిపించే నడుమునొప్పి నేటి ఆధునిక యుగంలో యుక్త వయస్కులను సైతం బాధిస్తోంది. కీళ్ళ నొప్పులకు ప్రధాన కారణాలేంటి? ఎన్ని రకాలు ఉన్నాయి? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు కుముద్ గారిని అడిగి తెలుసుకుందాం. మీరు కాల్ చేయాల్సిన నెంబర్లు సున్నా నాలుగు సున్నా రెండు మూడు మూడు ఒకటి సున్నా ఆరు ఎనిమిది సున్నా, మరో నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు మూడు ఒకటి సున్నా ఏడు ఒకటి ఆరు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. చాలా వరకు ఇదివరకు చెప్పుకున్నట్లు కీళ్ళ నొప్పుల సమస్య యుక్త వయసులో కూడా ఎక్కువగా బాధిస్తుంది అనమాట. ఇదివరకైతే ఓల్డ్ జనరేషన్స్కి మాత్రమే పరిమితంగా ఉండేది. సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజెస్ అందరూ బాధపడుతున్నారు చాలామంది. దీనికి గల కారణాలు ఏమంటారండి?
ఈ రోజు కాలంలో మనం చూసేది ఎక్కువగా జాయింట్ పెయిన్స్. జాయింట్ పెయిన్స్ మరి బ్యాక్ పెయిన్. బ్యాక్ పెయిన్ అంటే నడుము నొప్పి, జాయింట్ పెయిన్స్ అంటే కీళ్ళలో నొప్పులు. సో ఈరోజు మనం నార్మల్గా మాట్లాడుకున్నట్లు ఫార్టీ ప్లస్ ఏజ్ అంటే నలభై సంవత్సరాల తర్వాత మాత్రమే ఈ ప్రాబ్లం రావాల్సిన ప్రాబ్లం. ఈరోజు చిన్న వయసులో కూడా మనం చూస్తూ ఉంటాము. చిన్న వయసు అంటే even twenty five thirty years ఏజ్లో కూడా ఇలాంటి కీళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ అనేది మనం సామాన్యంగా చూస్తూ ఉంటాము మన ప్రాక్టీస్లో. సో దీనికి రీజన్స్ ఏంటి, కారణాలు ఏంటిది? ఈరోజు మనము లైఫ్ స్టైల్ అంటే మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నామో, మనం స్లీపింగ్ ప్యాటర్న్ అంటే పండుకోవడం, మనం నిద్ర సరిగ్గా తీసుకోకపోవడం, ఇవన్నీ ఒక రీజన్ అనేది ఉన్నది చిన్న ఏజ్లో ఈ ప్రాబ్లమ్స్ రావడానికి. కాకపోతే సైంటిఫికల్లీ, మెడికల్లీ మన బాడీలో కాల్షియం అనేది ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే ఆడవాళ్ళలో థర్టీ ఇయర్స్ తర్వాత, మగవాళ్ళలో ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత, ఈ రోజు కాలంలో మగవాళ్ళలో కూడా ఫార్టీ ఇయర్స్ తర్వాత ఇంకా థర్టీ ఫైవ్ ఇయర్స్ దగ్గరలో పడినప్పుడు ఈ కాల్షియం మరి విటమిన్ డి అనేది మన జాయింట్ స్పేసెస్ లోపల జనరల్గా తగ్గిపోతూ ఉంటుంది. మన జాయింట్ స్పేసెస్ ఏదైతే ఉంటాయో అది చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. జాయింట్స్ అంటే మన బాడీలో నంబర్ ఆఫ్ జాయింట్స్ అనేది ఉంటాయి. టూ హండ్రెడ్ ప్లస్ మన బాడీలో బోన్స్ అనేది ఉంటాయి. ఈ జాయింట్స్ చేసే పని ఏంటంటే మనం నార్మల్గా నడవడం, కూర్చోవడం, ఏ మూవ్మెంట్ అయినా సరే సరిగ్గా ఉండడానికి ఈ ఒక జాయింట్ నార్మల్ ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. జాయింట్ పెయిన్స్లో జనరల్గా జరిగేది ఏంటంటే జాయింట్ మధ్యన ఒక కుషన్ అనేది ఉంటుంది, లిక్విడ్ అనేది ఉంటుంది. అది జనరల్గా డ్రై అయిపోవడం అనేది జరుగుతుంది. సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది మనం చెప్తూ ఉంటాము. దీనికి ప్రాబ్లమ్కి మనం మెడికల్ టర్మ్స్లో ఆస్టియోఆర్థరైటిస్ కూడా అంటాము. ఈ దీని గురించి మనం ఈరోజు డీటెయిల్గా అర్థం చేసుకుందాం.
కాలర్ అండి, అంబర్పేట నుంచి రేణుక గారు.
చెప్పండి. హలో,
నమస్తే రేణుకా గారు. నమస్తే రేణుకా గారు, చెప్పండి మీ ప్రాబ్లం చెప్పండి.
నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
మా నాకు మోకాళ్ళ నొప్పులు అండి, రెండు మోకాళ్ళ నొప్పులు మేడం.
ఓకే, మీ ఏజ్ ఎంత?
ఏజ్ ఫిఫ్టీ సిక్స్ అండి.
మీరు ఇప్పుడే ఫిఫ్టీ సిక్స్. మీకు స్టార్ట్ అయ్యి ఎంత కాలం అవుతుందండి?
స్టార్టింగ్ అంటే స్టెప్స్ ఎక్కుతూ దిగుతా ఉంటే కటకట కొట్టుకున్నట్లు అనిపించింది.
ఓకే, మీరు మెడిసిన్స్ ఏమైనా వాడుతున్నారా ఇప్పుడు ప్రస్తుతంగా?
సౌండ్. ఇప్పుడు ప్రస్తుతానికి ఏదో కాల్షియం గురించి అని ఇచ్చారండి.
ఓకే అండి, సరే. మీకు వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? థైరాయిడ్, బీపీ, డయాబెటీస్ లాంటివి?
థైరాయిడ్ ఉంది, బీపీ, షుగర్ అలాంటివి ఏమి లేవండి.
ఓకే అండి, సరే. మీరు కాల్ కట్ చేసేసేయండి. ఇప్పుడు మీరు టీవీలో వినండి, నేను మీకు డీటెయిల్గా ఆన్సర్ ఇస్తాను. సో కాలర్ గారు అడిగినట్లు ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ ఏజ్, నార్మల్గా మన ఆడవాళ్ళలో thirty thirty five years age వచ్చిన తర్వాత ఈ కాల్షియం అనేది సామాన్యంగా జనరల్గా తగ్గిపోతూ ఉంటుంది. సో కాలర్స్ గారు చెప్పినట్లు మీకు కాల్షియం ట్యాబ్లెట్స్ అనేది ఇచ్చారు. నేను మీకు ఒక రిక్వెస్ట్ చేయాల్సి ఉంటుంది, మీరు కాల్షియం ట్యాబ్లెట్స్ డెఫినెట్గా వాడుకోవాల్సింది, దీనికి మీరు స్టాప్ చేయకండి. డాక్టర్ దగ్గర రెగ్యులర్గా ఒక టూ మంత్స్కి ఒకసారి మీకు ఎప్పుడైతే పిలుస్తారో కన్సల్టేషన్కి డెఫినెట్గా మీరు వెళ్ళాల్సింది. కాకపోతే మీకున్న ప్రాబ్లం మోకాళ్ళలో ఉన్న ఆస్టియో ఆర్థరైటిస్. సో ఆస్టియో ఆర్థరైటిస్లో అగైన్ మనకి ఏదైతే మధ్యన కుషన్స్ ఉంటాయి, అది కార్టిలేజెస్, అది జనరల్గా చాలా సన్నగా పడిపోతూ ఉంటాయి. దీనికి డీజనరేషన్ అనేది అంటూ ఉంటాము, అరగడం అనేది మనం చెప్తూ ఉంటాము. కాకపోతే ఓన్లీ కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకోవడం మాత్రమే సరిపోదు. మనం బాడీలో హెల్దీ కాల్షియం మన ఫుడ్లోకి వెళ్ళి పాలు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి మీరు పదార్థాలు అనేది డైలీ మార్నింగ్ కంపల్సరీ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి పాల ద్వారా ఎలర్జీ అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళు జనరల్గా ఈరోజు ఆల్మండ్ మిల్క్ అంటే డ్రై ఫ్రూట్స్ ద్వారా తయారయ్యే మిల్క్ అనేది జనరల్గా అవైలబుల్ ఉంటుంది. మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఆడవాళ్ళు ఎప్పటికైనా కూడా ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అవ్వంగానే హెల్దీ ప్రోటీన్ మరి calcium and vitamin D. Vitamin D అనేది మీకు టెస్ట్ మీరు కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విటమిన్ డి అనేది మీకు ట్వంటీ ఫైవ్ కంటే తక్కువగా ఉన్నదంటే మీ డాక్టర్తో అడిగి మీరు విటమిన్ డి క్యాప్సూల్స్ కూడా వాడాల్సి ఉంటుంది. దీంతో పాటు మీరు ఎండలా కంపల్సరీ కూర్చోవాల్సి ఉంటుంది. అండ్ దీనికి కొన్ని ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ అవసరం ఉంటుంది, అది మీరు తప్పకుండా చెప్ చేపించుకోవాల్సి వస్తుంది. అండ్ మీకు ఇది పర్మనెంట్గా రివర్స్ అవ్వడానికి ఇప్పుడు అవకాశాలు ఉంటుంది మన హోమియోకేర్లో. మీరు కావాలంటే డెఫినెట్గా ఒక్కసారి మీరు కన్సల్ట్ అవ్వండి.
అనంతపూర్ నుంచి కాలర్ ఉన్నారండి, నరసింహారెడ్డి గారు.
సార్ నమస్తే సార్, thank you sir.
నమస్తే నమస్తే, చెప్పండి సార్ మీ ప్రాబ్లం.
మేడం నా పేరు జ్వాల నరసింహరెడ్డి, నేను అనంతపూర్లో పాంప్లెట్లు వంచుతాంటా మేడం.
ఓకే,
నాకైతే ఇది మన కాలు ఫ్రాక్చర్ అయింది, రాడ్ వేసినారు మేడం, కుడి కాలు,
ఈ ఎప్పుడు జరిగింది?
Two years back.
Okay, చెప్పండి.
ఇప్పుడు మాకు బాగా ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేసినారు మేడం.
ఓకే
ఇది రాడ్ ఇట్లా ఉంది మేడం, ఇది అప్పుడప్పుడు నొప్పిస్తుంది మేడం, అంటే పెయిన్ ఎక్కువ వస్తుంది.
ఓకే
మన సహరి హాస్పిటల్లో మనకి ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా చేపించినారు. రాడ్ అయితే ప్రజెంట్ ఉంది మేడం, టూ ఇయర్స్ అయ్యింది.
ఓకే అండి. సో మీకు నడవడం అనేది ఇబ్బందిగా ఉందా?
ఇది అప్పుడప్పుడు పెయిన్
ఓకే, మీకు నడవడం ఇబ్బందిగా ఉందా సార్? ఓకే, రైట్.
ఉంది. ఆ టీబీ అని అంటున్నారు. దీనికి ఎటువంటి తీసుకోవాలి మేడం? ఈ పెయిన్ రాకోకుండా ఎటువంటి టాబ్లెట్స్ తీసుకోవాలి మేడం?
ఓకే సార్, మీరు కాల్ కట్ చేసి మీ టీవీలో వినండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. సో కాలర్ గారు అడిగినట్లు ఒక టూ ఇయర్స్ ముందు యాక్సిడెంట్ వల్ల కాళ్ళలో రావడం అనేది ఉంది, పెయిన్ అనేది నొప్పిగా అనేది ఉంటుంది. సో దీనికి మెడిసిన్స్ ఏం వాడాలి సార్? నేను మీకు ఒక సలహా ఇవ్వాల్సింది ఏంటంటే ఇలాంటి కండిషన్స్లో తప్పకుండా మీకు ఎక్కడైతే ఈ సర్జరీ ఆపరేషన్ అనేది జరిగిందో అక్కడ ఒకసారి కన్సల్ట్ అవ్వండి. కొన్నిసార్లు ఇలాంటి రాడ్ ఉన్నప్పుడు కాల్షియం టాబ్లెట్స్ అనేది జనరల్గా డాక్టర్స్ చూసి ఇస్తారు, ఇవ్వాలా వద్దా అని. చాలా అవసరం ఉంటే మాత్రమే ఇస్తారు. కాకపోతే నేను ఒక సలహా ఇవ్వాల్సింది ఏంటంటే మీరు మళ్ళీ ఒక్కసారి ఒక నార్మల్ ఆర్థోపెడిషన్ ఏవైతే బొక్కల డాక్టర్ ఉంటారో వాళ్ళ దగ్గర కన్సల్ట్ అవ్వండి. ఇలాంటి కేసెస్లో మీకు తప్పకుండా ఫిజియోథెరపీతో పాటు కొన్ని మెడిసిన్స్ అవసరం వస్తే అది మీకు డాక్టర్ ఏది మీ కండిషన్ చూసిన తర్వాత చెప్తారు. మీరు ఎలాంటి సెల్ఫ్ మెడికేషన్ అంటే మీరు ఇట్లాంటి జనరల్గా కాల్షియం తీసుకోవాలని మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే మీ సెల్ఫ్గా మీరే వెళ్ళి కాల్షియం టాబ్లెట్స్ అనేది తీసుకోవడం అనేది మీరు చేయొద్దు. అండ్ ఒక దీనికి ఒక టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి డాక్టర్ దగ్గర వెళ్ళి మాత్రమే మీరు దీనికి చెకప్ చేయించుకున్న తర్వాతనే మెడిసిన్స్ వాడుకోవాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళ ద్వారా రాసిన కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి, అది మాత్రమే మీరు చేయాల్సి ఉంటుంది. జనరల్గా ఏదైతే మనం చూపిస్తూ ఉంటామో టీవీలో కానీ యూట్యూబ్లో, అది మీరు మాత్రం స్ట్రిక్ట్గా మీరు ఏది కూడా మీరు ఫాలో అవ్వద్దు. Because ఇలాంటి కండిషన్స్లో మీకు ఫిజిషియన్ మానిటర్ అనేది కంపల్సరీ చేయాల్సి ఉంటుంది.
అండ్ నంద్యాల నుంచి మరో కాలర్ ఉన్నారండి, సుబ్బరాజ్ గారు.
హలో సార్, ఎస్ నమస్తే సార్, చెప్పండి.
మా age forty three madam.
Okay sir.
మాకు లెఫ్ట్ సైడ్ కీళ్ళ నొప్పులు ఎక్కువ స్టార్ట్ అయినాయి మేడం. ఎక్స్రే తీసింటే ఒక సైడ్ బోను అరిగింది అని చెప్పినారు మేడం నంద్యాల వాళ్ళు.
సార్ మీ రైట్, మీకు నడవడం ఇబ్బందిగా ఉందా? ఒక్క సైడ్ మీరు బెండ్ అయ్యి నడుస్తున్నారా, నార్మల్గా నడుస్తున్నారా?
లెఫ్ట్ సైడ్ కొంచెం బెండ్ అవుతుంది మేడం.
అవుతుంది. Okay sir, right sir, మీరు కాల్ డిస్కనెక్ట్ చేయండి, నేను మీకు టీవీలో మీకు వినిపిస్తుంది, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. సో కాలర్ గారు అడిగినట్లు ఏజ్ వచ్చేసి ఫార్టీ త్రీ ఇయర్స్ ఉంది సార్. మీరు ఎక్స్రేలో చూపించినప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ క్లియర్గా ఒక బోన్లో అనేది జనరల్గా నీ జాయింట్ అనేది మనం చెప్తుంటాము, మోకాళ్ళలో అరగడం జరిగిందని క్లియర్గా కనిపిస్తుంది. అండ్ మీరు చెప్పినట్లు మీరు నడిచేటప్పుడు లెఫ్ట్ సైడ్ కొంచెం మీరు బెండ్ అయ్యి నడుస్తున్నారు. దీని ద్వారా ఏం అర్థమవుతుంది సార్? మీది కొంచెం అడ్వాన్స్ స్టేజ్ అనేది అవుతుంది. నార్మల్గా మనం స్టేజెస్ గురించి కూడా అర్థం చేసుకుందాం. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు నార్మల్గా మీకు మాత్రమే పెయిన్ అవుతుంది. ఇనీషియల్ స్టేజెస్లో స్టార్టింగ్ అవినప్పుడు మీరు ఎక్కువగా వర్క్ చేసినప్పుడు మాత్రమే, నార్మల్గా రెస్ట్ తీసుకున్నప్పుడు ఆ పెయిన్ అనేది జనరల్గా ఉండదు. ఇది మనం grade one and grade two అనేది అంటూ ఉంటాము సార్. మీకు ప్రెసెంట్గా grade two and grade three మధ్యన మీరు ఉన్నారు, అంటే కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో వచ్చేసారు కాబట్టి ఒక్కవైపు మీకు బెండ్ అవుతుంది సార్. సో మీరు కంపల్సరీ మెడిసిన్స్, డయట్, డయట్ అంటే ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు calcium, vitamin D and healthy proteins and physiotherapy, ఇవి మూడు కూడా మీ కేసులో అవసరం వస్తుంది. ప్రెసెంట్గా ఇది grade two and grade three మధ్యన ఉంది సార్. ఇది ఇంక్రీజ్ అవ్వకుండా మనం చూసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే నెక్స్ట్ ఒక టూ త్రీ ఇయర్స్లోనే మీకు సర్జరీ, నీ రీప్లేస్మెంట్ అనేది అవసరం వస్తుంది. సో మీరు కంటిన్యూస్గా మెడిసిన్, ఫిజియోథెరపీ అండ్ డయట్ సరిగ్గా ఫాలో చేయండి సార్. మీ దగ్గరలో ఉన్న హోమియోకేర్ ఇంటర్నేషనల్కి డెఫినెట్గా మీరు కన్సల్ట్ చేయండి.
వైజాగ్ నుంచి కాలర్ ఉన్నారండి, చెప్పండి మధుసూదన్ గారు.
మేడం నమస్తే మేడం.
సార్ నమస్తే, చెప్పండి.
మేడం నాకు బ్యాక్ పెయిన్ బాగా ఉంది madam. Right side L five S one nerve బాగా పెయిన్ వస్తుంది మేడం. మీరు అక్కడ కూర్చో ఎక్కువసేపు కూర్చోలేను, ఎక్కువసేపు నడవ ఎక్కువ నిలబడిన కూడా మేడం. అసలు నాకు
సార్ మీ ఏజ్ ఎంత?
Fifty one madam.
Okay, వేరే హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా sir? Diabetes, B P, thyroid?
ఏం లేదు సార్ మేడం.
Right sir, మీరు చెప్పింది ఎల్ ఫైవ్ ఎస్ వన్లో ప్రాబ్లం ఎప్పుడు డిటెక్ట్ అయింది, మీకు తెలిసి ఎంత కాలం అవుతుంది సార్?
నాకు తెలిసి two thousand twenty madam, twenty March twenty March madam.
Two thousand twenty. Right. మీ కాళ్ళలో తిమ్మిర్లు అట్లేమైనా వస్తున్నాయా సార్?
అదే లేదు మేడం. ఎక్కువ యాక్చువల్లీ అంటే నాది యాక్చువల్లీ నేను గవర్నమెంట్ ఎంప్లాయీని.
రైట్,
ఎక్కువ నేను కూర్చుని వర్క్ చేస్తాను కదా, ఎక్కువ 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 జస్ట్ ఒక అరగంట కూడా కూర్చున్నాను. ఒక అరగంట కూర్చున్న తర్వాత మళ్ళీ నొప్పి వచ్చేస్తుంది, మళ్ళీ లేచి నిలబడడం, మళ్ళీ తిరగడం అలా చేస్తాను.
ఓకే సార్, మీరు కాల్ డిస్కనెక్ట్ చేసి ఇప్పుడు టీవీలో వినండి, నేను మీకు డీటెయిల్గా ఆన్సర్ ఇస్తాను. కాల్ దగ్గర అడిగినట్లు ఏజ్ వచ్చేసి ఒక ఫిఫ్టీ ప్లస్ అనేది ఉంది, జాబ్ అనేది సిట్టింగ్ జాబ్ ఉంది, బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. ఎంఆర్ఐ రిపోర్ట్లో ఎల్ ఫైవ్ ఎస్ వన్ అంటే మనకు నడుములో ఏదైతే బోన్స్ ఉంటాయి దాంట్లో ఒక బోన్ ఉంటుంది ఎల్ ఫైవ్ లంబర్ రీజన్ అనేది అంటాము, and S one sacral region. నార్మల్గా మనం ఇట్లా సిట్టింగ్ పొజిషన్లో చైర్ మీద కూర్చున్నప్పుడు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యి L four, L five and S one, S two ఈ బోన్స్ అనేది ఉంటే ఇది సామాన్యంగా చాలా అది నార్మల్గా కర్వ్ అనేది వచ్చేస్తుంది. మనం కూర్చున్నప్పుడు ఎక్కువగా కర్వ్ అనేది అయిపోతుంది. కాబట్టి మనం ఇంపార్టెంట్గా ఒక నోటీస్ చేయాల్సింది ఏంటంటే థర్టీ మినిట్స్ అవ్వంగానే మనం కంపల్సరీ మన కుర్చీలోకి లేచి అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయినా మనం నిలబడాలి, లేకపోతే వాక్ చేయాలి. సార్ నేను మీకు ఒక సలహా ఇవ్వాల్సింది ఏంటంటే మీరు ప్రెజెంట్గా grade one and grade two starting two to four years నుంచి మీకు ఉంది, టూ థౌజండ్ ట్వంటీలో డిటెక్ట్ అయింది. సో మీకు హాఫ్ అన్ అవర్ కూడా మీరు కూర్చోలేకపోతున్నారు. మీరు daily morning compulsory stretching exercises, దాంట్లో కొన్ని యోగా ఎక్సర్సైజెస్ ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ యోగా ఎక్సర్సైజ్ ఉంటుంది కోబ్రా పోజ్ అంటే భుజంగాసనం. ఇది మీరు డైలీ థర్టీ టైమ్స్ మార్నింగ్ చేయండి సార్. ఇది మీరు కావాలంటే యూట్యూబ్లో చూసి మీరు చేయండి. కాకపోతే ఇది మీకు ఎల్ ఫైవ్ అండ్ ఎస్ వన్లో ప్రాబ్లం ఉంది, ఎంఆర్ఐలో డిటెక్ట్ అయింది కాబట్టి మీరు మెడిసిన్స్ కూడా దీంతో పాటు యూస్ చేస్తే మీకు ఇది ప్రెజెంట్గా రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Because me age పరంగా మీరు ఇప్పుడే దీనికి treatment తీసుకుంటే ఫర్దర్గా ఇంకా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. Because ఒక two three years four years తర్వాత మీకు కొన్నిసార్లు సర్జరీ కూడా అవసరం వస్తుందని మీకు డాక్టర్స్ చెప్తారు. సో సర్జరీ లేకుండా ఉండాలంటే సార్ ప్రెజెంట్గా మీరు డెఫినెట్గా మెడిసిన్ స్టార్ట్ చేయండి. మీ దగ్గరలో ఉన్న హోమియోపతి కేర్కి మీరు డెఫినెట్గా కన్సల్ట్ అవ్వండి. అండ్ నేను చెప్పినట్లు మార్నింగ్ కొన్ని ఎక్సర్సైజెస్ అనేది మీరు తప్పకుండా చేయండి సార్. అండ్ డైలీ ఒక ట్వంటీ మినిట్స్ మార్నింగ్ మీరు ఎండలో కంపల్సరీ నిలబడండి.
అనదర్ కాలర్ అండి, రాజు గారు. Call disconnect.
yes,
Yeah, we got another. Raju గారు చెప్పండి.
హలో, మా మిస్సెస్ గారు మట వేసుకుంటే కూర్చోలేకపోతున్నారండి.
ఓకే సార్, ఏజ్ ఎంత మేడంది?
ముప్పై ఎనిమిది అండి.
ఓకే సార్, నార్మల్గా నడుస్తున్నారా, ఎక్కువగా నడవడానికి ఇబ్బంది ఉంటుందా?
ముప్పై ఎనిమిది ఉంటాయి.
Right sir,
ముప్పై ఎనిమిది సంవత్సరాలు మేడం.
ఓకే సార్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. మీ కాల్ కట్ చేసి మీ టీవీలో వినండి. కాలర్ అడిగినట్లు మేడం ఏజ్ అనేది థర్టీ ఎయిట్ ఇయర్స్ అనేది ఉన్నది సార్. చూడండి, మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్లు ఆడవాళ్ళకి థర్టీ ఇయర్స్ తర్వాత ఈ మన బాడీలో ఉన్న కాల్షియం, విటమిన్ డి అండ్ మన ఫుడ్లో మనం ప్రోటీన్ కూడా తక్కువగా తీసుకుంటూ ఉంటాము. ప్రోటీన్ తక్కువ ఉన్నా జనరల్గా మనకు డెఫిషియన్సీ ఉన్నదని మనకు అర్థం కాదు. ఇట్లాంటి నొప్పి ఉన్నప్పుడు మాత్రమే మనకు అర్థం అవుతుంది. సో నేను మీకు ఒక రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే మీరు మంచి హెల్దీ డయట్ అనేది జనరల్గా తీసుకోవాలి. జనరల్గా హెల్దీ డయట్ మనం దేనికి అంటాము, ఎక్కువగా మనం అవుట్ సైడ్ ఫుడ్ తీసుకోకపోవడం అండ్ స్పెషల్గా మనం ఈరోజు సపోజ్ మీరు మైదా అనేది బ్రెడ్స్ జనరల్గా తీసుకుంటూ ఉంటారు, అట్లాంటి పదార్థాలు మీరు తీసుకోకండి. బిస్కెట్స్ అలాంటివి ఉంటాయి, దాంట్లో మైదా అనేది ఎక్కువగా ఉంటుంది, దాంట్లో రిఫైన్డ్ ఆయిల్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అది మన జాయింట్ స్పేస్లో ఏదైతే ఫ్లూయిడ్ ఉంది, సైనోవియల్ ఫ్లూయిడ్ ఉంది అండ్ కార్టిలేజెస్ ఉంటాయో దానికి డ్యామేజ్ అనేది చేస్తుంది. దీంతో పాటు కింద కంప్లీట్గా ఫ్లోర్ మీద కింద కూర్చోవడం అనేది జనరల్గా మీరు మానేయాల్సి ఉంటుంది. ఓన్లీ ఒక చిన్న స్టూల్ వేసుకొని మీరు కూర్చోండి. కంప్లీట్గా పూర్తిగా కింద కూర్చుంటే మీకు ఈ ప్రాబ్లం ఫర్దర్గా ఎక్కువగా ఉంటుంది. మీకు గ్రేడ్ టూ అనేది ఆస్టియోఆర్థరైటిస్ ఉంది కాబట్టి మీరు డెఫినెట్గా దీని గురించి మెడిసిన్స్ కూడా స్టార్ట్ చేయాలి. అండ్ దీనికి సంబంధించిన కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి, ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్, అది కూడా మీరు స్టార్ట్ చేస్తే ఇక్కడ ఇది ఆగిపోతుంది. అండ్ ఫర్దర్ నెక్స్ట్ ఒక వన్ ఇయర్ ఇంకా టూ ఇయర్స్ లోపల ఇది నార్మల్ అయ్యే ఛాన్సెస్ కూడా ప్రెజెంట్గా ఉన్నాయి. అందుకంటే ఫార్టీ ఇయర్స్ తర్వాత ఇది నార్మల్ అవ్వడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ప్రెజెంట్గా ఇది పాసిబుల్ ఉంది కాబట్టి మీ దగ్గరలో ఉన్న హోమియోపతి హోమియోకేర్ ఇంటర్నేషనల్ ఒక్కసారి కన్సల్ట్ అయ్యి కంటిన్యూస్గా ఒక treatment అనేది తీసుకుంటే ప్రెజెంట్గా ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి.
సాధారణంగా వచ్చే నొప్పులకి అండ్ ఈ కీళ్ళ నొప్పులకి ముఖ్యంగా ఏ డిఫరెన్సెస్ ఉంటాయండి? ఎలా గుర్తించవచ్చు అంటారు ఇది కీళ్ళ నొప్పికి సంబంధించిన సమస్య అని?
నార్మల్గా మనం చూసే కండిషన్స్లో ఆర్థరైటిస్, ఈ ప్రాబ్లమ్కి మన మెడికల్ టర్మ్స్లో ఆర్థరైటిస్ అనేది అంటూ ఉంటాము. అంటే ఏంటిది, జాయింట్స్ లోపల వాపు, ఐటిస్ అంటే వాపు అండ్ ఆర్థర్ అంటే నార్మల్గా మన బోన్స్ అండ్ జాయింట్స్కి ఆర్థర్ అనేది అంటారు. సో ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లంలో నంబర్ వన్ అనేది ఆస్టియో ఆర్థరైటిస్. ఇంతవరకు మనం ఏదైతే కాల్స్ చూసామో దాంట్లో ఎక్కువగా ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మోకాళ్ళ మధ్యన ఏదైతే కార్టిలేజ్ ఉందో అది డ్యామేజ్ అవ్వడం వల్ల జాయింట్ స్పేస్ తగ్గిపోవడం, దీనికి మనం ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము. ఈ ఆస్టియో ఆర్థరైటిస్ మనం ఎక్కువ కేసెస్ చూస్తూ ఉంటాము. సెకండ్ వచ్చేసి రూమెటాయిడ్ ఆర్థరైటిస్. ఈ రూమెటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఏంటిది, చిన్న చిన్న జాయింట్స్, మన చి ఈ ఫింగర్స్ ఏదైతే ఉంటాయో ఈ జాయింట్స్, ఇది జనరల్గా ఎఫెక్ట్ అనేది అవుతాయి. అండ్ దీంట్లోపల రూమెటాయిడ్ ఆర్థరైటిస్ ఫ్యాక్టర్ అనేది మన బ్లడ్ టెస్ట్లో చేసినప్పుడు అది పాజిటివ్ ఉంటుంది. కొన్ని కేసెస్లో అది పాజిటివ్ ఉండకపోయినా కూడా రూమెటాయిడ్ ఆర్థరైటిస్ లక్షణాలు బట్టి మనం దానికి సీరో నెగటివ్ రూమెటాయిడ్ ఆర్థరైటిస్ అనేది అంటూ ఉంటాము. ఇది సెకండ్ మేజర్ రూమెటాయిడ్ ఆర్థరైటిస్ మన ఇండియాలో మనం చూ ఆర్థరైటిస్ చూసే కండిషన్స్లో. So number one osteoarthritis, number two rheumatoid arthritis, third వచ్చేసి మనకు గౌటీ ఆర్థరైటిస్ అనేది ఉంటుంది. గౌటీ ఆర్థరైటిస్ అంటే నార్మల్గా యూరిక్ యాసిడ్ ఎప్పుడైతే మన బాడీలో ఎక్కువగా అవుతుంది, యూరిక్ యాసిడ్ మన కిడ్నీ ద్వారా రిలీజ్ అయ్యే ఒక కెమికల్, ఇది ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో మనకు ఎక్కువగా కాళ్ళ వేళ్ళలో ఫస్ట్ వేలు ఏదైతే ఉంటుందో దాంట్లో ఎక్కువగా పెయిన్ అనేది ఉంటుంది. సో ఇది మేజర్గా మూడు టైప్స్ ఆఫ్ మనకు ఆర్థరైటిస్ ఉంటుంది. లాస్ట్లో ఫైబ్రోమైల్జియా. ఫైబ్రోమైల్జియా అంటే ఏంటి? కంప్లీట్ బాడీ పెయిన్స్ అనేది ఉండడం, రిపోర్ట్స్ అనేది అన్ని నార్మల్ వస్తున్నాయి. ఇది మనం చిన్న ఏజ్లో జనరల్గా చూస్తూ ఉంటాము అండ్ ఆడవాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో మనం చెప్పాలంటే ఆస్టియోఆర్థరైటిస్ అనేది అన్ని కండిషన్స్లో ఎక్కువగా ఉంటాయి. ఈ ఫైబ్రోమైల్జియా లాంటి జనరల్గా చాలా రేర్గా ఉంటుంది. హండ్రెడ్లకే లేదో టూ are three. చిన్న పిల్లలు ఎవరైతే ఎక్కువగా హెల్దీ ఫుడ్ తీసుకోరు, లేకపోతే ఆడవాళ్ళు ఎవరైతే ఎక్కువగా హెల్దీ డయట్ ఫాలో చేయరు, ఎక్కువగా స్ట్రెస్లో ఉంటారు, మెంటల్ టెన్షన్స్లో ఉంటారు. Because మనకు నార్మల్గా ఫిజికల్ స్ట్రెస్ మాత్రమే కాదు, మెంటల్ స్ట్రెస్ కూడా ఉంటుంది. మెంటల్ స్ట్రెస్ అంటే మైండ్ మీద ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం, ఎక్కువగా టెన్షన్ తీసుకోవడం. సో ఇది స్టూడెంట్స్కి కూడా ఉంటుంది, ఆడవాళ్ళకి కూడా ఉంటుంది. అండ్ సపోజ్ మీకు ఫిజికల్ స్ట్రెస్ అంటే శారీరక స్ట్రెస్ కూడా ఉన్నదంటే డెఫినెట్గా మీకు ఈ కండిషన్లో ఎక్కువగా ఈ ఆర్థరైటిస్ అనేది చిన్న ఏజ్లో వచ్చే ఛాన్సెస్ అనేది తప్పకుండా ఉంటుంది. ఇది రాకుండా ఉండాలి అంటే మనం ఎప్పటికైనా మన బాడీలో అన్ని విటమిన్స్, న్యూట్రిషన్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా హెల్దీ అనేది ఉంచుకోవాలి. అంటే బ్యాలెన్స్డ్ డయట్ అనేది మనం తీసుకోవాలి. బ్యాలెన్స్డ్ డయట్ అంటే ఏంటిది? మనం అన్ని ఫుడ్స్ అనేది తీసుకోవాలి. వెజిటేరియన్ ఉన్నా కూడా వాళ్ళకి ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ డెఫినెట్గా సరిపోతూ ఉంటుంది. చాలామంది ఇలాంటి రాంగ్ కన్సెప్ట్లో ఉంటారు. వెజిటేరియన్స్కి జనరల్గా ప్రోటీన్స్ తక్కువగా ఉంటుంది, కాకపోతే వాళ్ళు కొంచెం ఎక్కువగా హెల్దీ డయట్ అనేది ఫాలో చేయాల్సి ఉంటుంది నాన్ వెజిటేరియన్స్ కంటే. అండ్ నాన్ వెజిటేరియన్స్ ఉన్నా కూడా అగైన్ హెల్దీ డయట్ అనేది మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఈ రోజు కాలంలో మనకు ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే అవుట్ సైడ్ ఫుడ్. అంటే మనం ఎక్కువగా ఈరోజు అవుట్ ఫుడ్, జంక్ ఫుడ్, స్పెషల్గా అవుట్ సైడ్ ఫుడ్ అంటే ఓన్లీ నార్మల్ ఫుడ్ మాత్రమే కాదు, జంక్ ఫుడ్ అనేది మనం ఎక్కువగా తీసుకుంటున్నాము. బ్రెడ్స్ లాంటి ఐటమ్స్ మనం ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. ఈరోజు చిన్న పిల్లలు అనేది నార్మల్గా ప్యాకెట్లో ఎక్కువగా ఫుడ్ ఐటమ్స్ ఏదైతే అవైలబుల్ ఉన్నాయో అది తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చిన్న ఏజ్లోనే ఈ ఆర్థరైటిస్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
అండ్ హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఒక పేషెంట్ కీళ్ళ నొప్పులతో వచ్చాడు అనగానే ప్రిలిమినరీగా మీరు ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు, ఎలాంటి treatment వాళ్ళకి అందిస్తూ వస్తారండి?
ఎస్, సో నార్మల్గా మనం హోమియోకేర్ ఇంటర్నేషనల్లో అగైన్ రూట్ కాజ్ నుంచి మనం స్టార్ట్ చేస్తూ ఉంటాం. రూట్ కాజ్ అంటే ఏంటిది, మీకు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఒక వన్ అవర్ మనం సరిగ్గా కూర్చొని పేషెంట్కి డిస్కషన్ చేస్తాము, కేస్ హిస్టరీ అనేది తీసుకుంటూ ఉంటాము. మనం ఇంతకుముందు అడిగినట్లు పేషెంట్స్కి జనరల్గా అడుగుతూ ఉంటాం, మీకు ఎప్పటి నుంచి ప్రాబ్లం ఉంది, ఎలా స్టార్ట్ అయ్యింది. So history of injury, suppose మీరు ఎప్పుడైనా మీకు ఇంజరీ అనేది అయింది అయినా మీరు స్టార్ట్ అయ్యిందంటే కూడా మనకు మెడిసిన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. సో ఇన్వెస్టిగేషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. కేస్ హిస్టరీ తీసుకున్న తర్వాత మనం ఇన్వెస్టిగేషన్స్ అనేది తప్పకుండా చేపించుకోవాల్సి ఉంటుంది. ఇన్వెస్టిగేషన్స్ అంటే సపోజ్ మోకాలు నొప్పులు ఉందంటే అట్లీస్ట్ ఒక బేసిక్ ప్లేన్ ఎక్స్రే మనకు అవసరం అనేది ఉంటుంది. మన బ్లడ్ టెస్ట్లో rheumatoid arthritis, calcium, vitamin D అండ్ ఈఎస్ఆర్. ఇది బేసిక్ టెస్ట్ ఉంటాయి. దీంతో పాటు అప్పుడప్పుడు లక్షణాలు బట్టి మనం యూరిక్ యాసిడ్ కూడా జనరల్గా సజెస్ట్ చేస్తూ ఉంటాం. సో ఇవి రెండు మనం కరెక్ట్గా హిస్టరీ హిస్టరీ తీసుకున్న తర్వాత మనం డిసైడ్ చేస్తాం లైన్ ఆఫ్ treatment ఏముంటుంది. స్పెషల్గా కాల్షియం అనేది జనరల్గా ఆర్థరైటిస్లో, ఆస్టియో ఆర్థరైటిస్ కేసెస్లో మనం తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది అండ్ ఫైబ్రోమైల్జా కేసెస్లో తప్పకుండా ఇవ్వాల్సి వస్తుంది. థర్డ్ వచ్చేసి మనం డయట్ అండ్ రెజిమెన్, అంటే మీరు ఎలాంటి డయట్ తీసుకోవాలి, ఎక్సర్సైజెస్ ఏం చేయాలి, ఏం తీసుకోకూడదు, ఇది మనం డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం వల్ల ఈ ఆర్థరైటిస్ కేసెస్లో మనకు seventy to eighty percent success ratio అనేది ఉంది మన హోమియోకేర్ ఇంటర్నేషనల్లో. దీంతో పాటు ఓన్లీ క్యూర్ మాత్రమే కాదు, జనరల్గా బుక్స్ ప్రకారంగా ఈ కార్టిలేజ్ అంటే మోకాళ్ళ లోపల ఏదైతే కార్టిలేజ్ ఉంది అది డ్యామేజ్ అయిన తర్వాత జనరల్గా అది రిపేర్ కాదు అని జనరల్గా బుక్స్లో రాసి ఉంటుంది. కాకపోతే మనం because ఒక కంప్లీట్ treatment చేస్తున్నాము, అంటే మెడిసిన్స్, ఎక్సర్సైజ్ అండ్ డయట్ అన్నీ హండ్రెడ్ పర్సెంట్ మనం కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి మనం చూసిన కేసెస్లో ఈవెన్ అడ్వాన్స్ స్టేజెస్లో కూడా ఇది రివర్స్ అవ్వడం కూడా జరిగింది. అంటే కార్టిలేజ్ ఫార్మేషన్ కూడా, న్యూ ఫార్మేషన్ అనేది కూడా జరిగిన కేసెస్ ఉన్నాయి. సో డెఫినెట్గా మన సక్సెస్ రేషియో దీని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
We have a caller from Palnadu అండి, పఠాన్ వలి గారు.
హలో సార్, నమస్తే.
హలో నమస్తే
సార్ నమస్తే, చెప్పండి.
అమ్మా. నాకు ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయమ్మా.
రైట్
నాకు ఎక్క నడవటానికి పెద్ద ఇబ్బంది ఏమి ఉండట్లేదు, కానీ కొద్దిగా మెట్లు ఎక్కడానికి కానీ ఎక్కువ బరువు ఏమైనా తీసుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్ కాల్లో కటా కటా అని సౌండ్ వస్తుందమ్మా.
రైట్ రైట్ సార్. ఇది కాకుండా వేరే హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా సార్ మీకు?
లేదు, బీపీ షుగర్ అలాంటివి ఏం లేవమ్మా.
ఓకే సార్, రైట్ సార్, మీరు కాల్ కట్ చేసేసేయండి, నేను మీకు టీవీలో డీటెయిల్గా మీకు చెప్తాను సార్, మీరు టీవీలో వినండి. సో కాలర్ గారు చెప్పినట్లు మీ ఏజ్ అనేది సార్ ఫార్టీ ఎయిట్ ఇయర్స్.
ఓకే.
ప్రెజెంట్గా మీకు ఎక్కువగా ప్రాబ్లం లేదు నడవడానికి, కాకపోతే మెట్లు ఎక్కేటప్పుడు లెఫ్ట్ కాళ్ళలో మీకు మోకాళ్ళలో కట్ కట్ సౌండ్ వస్తుంది. ఈ కట్ కట్ సౌండ్ అంటే ఏంటిది? క్రెపిటేషన్స్. మనం జనరల్గా ఎగ్జామిన్ చేస్తూ ఉంటాము. ఈ సౌండ్ ఎప్పుడు వస్తుంది? మనకు గ్రీస్, మనకి ఏదైతే ఫ్లూయిడ్ లోపల ఏదైతే అరిగిపోయిందో అది తక్కువ అయినప్పుడు ఆటోమేటిక్గా ఈ సౌండ్ అనేది వస్తుంది. ఇది మనం నార్మల్ చేయాలంటే మనం కాల్షియం అనేది ఎక్కువగా తీసుకోవాలి, అట్లా అని మరి హెవీగా తీసుకోవద్దు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ద్వారా ద్వారానే తీసుకోవాలి. దీంతో పాటు కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి సార్. నేను మీకు ఒక సజెషన్ ఇస్తాను. మీరు ప్రెజెంట్గా దీనికి క్యాప్స్ అనేది ఉంటాయి, రెండు కాళ్ళలో నీ క్యాప్స్ అనేది మీరు వాడండి. నీ సపోర్ట్ అనేది అంటారు సార్, మోకాళ్ళకి వేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు వేసుకొని వాకింగ్ అనేది చేయండి డైలీ. కాకపోతే మీరు మెట్లు ఎక్కడం అండ్ దిగడం అనేది కొంచెం సపోజ్ టెన్ టైమ్స్ చేస్తున్నారంటే దానికి ఒక ఫోర్ టైమ్స్ చేసేసేయండి డైలీ. సో దానికి తగ్గించుకోవడం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. దీంతో పాటు ప్రెజెంట్గా ఇది రీసెంట్గా స్టార్ట్ అయింది కాబట్టి రివర్స్ అనేది ఏ ఛాన్సెస్ డెఫినెట్గా ఉంది సార్. ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఉంది, మనం దీనికి బ్రేక్ పెట్టాలి అండ్ బ్రేక్ పెట్టిన తర్వాత దాని దీనికి ఇంప్రూవ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాకపోతే ఇప్పటి నుంచే మీరు అన్ని స్టార్ట్ చేస్తే మీకు ఫర్దర్గా ఇది డ్యామేజ్ కాకుండా ఉంటుంది అండ్ ఇది మీకు ఒక టెన్ ఇయర్స్ తర్వాత నీ రీప్లేస్మెంట్ అనేది మనకు అవసరం అనేది రాకుండా మీరు only medicines, diet and exercise ద్వారా దీనికి పర్మనెంట్గా క్యూర్ అనేది డెఫినెట్గా మేనేజ్ అనేది చేసుకోవచ్చు. నార్మల్గా పర్మనెంట్ క్యూర్ అంటే ఏంటిది? మీకు సర్జరీ లేకుండా నార్మల్గా మీ యాక్టివిటీస్ మీరు చేస్తున్నారు, మీరు ఎవరి మీద కూడా డిపెండ్ అయ్యి లేరు అండ్ మీరు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ మీకు వాకింగ్ రాకున్నా కూడా అట్లీస్ట్ మీరు మీ పని చేసుకోవచ్చు. ఇది సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఏజ్ వాళ్ళకి మేము జనరల్గా ఇది చెప్పేది సజెషన్ అనేది ఉంటుంది. కాకపోతే ఈ ఏజ్లో నేను చెప్పేది ఏంటంటే సార్, మీరు ఇప్పటి నుంచి ఇవన్నీ ఫాలో చేస్తే మీకు ఫ్యూచర్లో సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఏజ్ వచ్చినప్పుడు ఎలాంటి మేజర్ ప్రాబ్లమ్స్ అనేది రాదు. అండ్ నార్మల్గా కూడా మీరు మీ మీ పనులు అనేది చేసుకోవచ్చు. సర్జరీ అనేది చాలా లాస్ట్ ఆప్షన్ ఉంటుంది. ప్రెజెంట్గా మీరు నేను చెప్పినట్లు డయట్ అండ్ సరిగ్గా మీరు ఎక్సర్సైజ్ చేయండి సార్. కాకపోతే ఈ డయట్ అండ్ ఎక్సర్సైజ్ కోసానికి మీరు తప్పకుండా ఒక్కసారి డాక్టర్కి కన్సల్ట్ అవ్వండి. మీ దగ్గర పాసిబుల్ ఉంటే హోమియోకేర్ డెఫినెట్గా ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి.
మరో కాలర్ ఉన్నారండి, చిన్నారెడ్డి గారు చెప్పండి.
హలో,
సార్ నమస్తే, చెప్పండి.
నమస్తే మేడం.
చెప్పండి సార్.
మేడం మా మా మిస్సెస్కి మేడం కాళ్ళ నొప్పులు మేడం.
ఓకే సార్, ఏజ్ ఎంత, ఎప్పటి నుంచి ఉంది? రెండు కాళ్ళు ఉన్నాయా, ఒకటే కాలు ఉందా సార్?
రెండు కాళ్ళు మేడం. ఫస్ట్ ఒక కాలు వచ్చింది మేడం, తర్వాత రెండు కాళ్ళు వచ్చింది మేడం. ఏజ్ ఫార్టీ ఉంటుంది మేడం.
రైట్ సార్, మెడిసిన్స్ వాడుతున్నారా వాడట్లేరా సార్?
మెడిసిన్ వాడుతున్నాం మేడం, హాస్పిటల్ మెడిసిన్ వాడుతున్నాం. ఏ- ఏం వాడినా బయట
ఇంప్రూవ్మెంట్ కనిపిస్తలేదా సార్?
లేదు మేడం, వాడి వాడి వేరే ఆమ్, రకరకాల ప్రాబ్లం వస్తున్నాయి కానీ ఇది మాత్రం తగ్గట్లేదు సార్.
ఓకే సార్, మీరు కాల్ కట్ చేయండి సార్, నేను మీకు చెప్తాను, మీ టీవీలో వినండి. సో కాలర్ గారు అడిగినట్లు ఏజ్ వచ్చేసి ఫార్టీ ఇయర్స్ అనేది ఉంది మేడంకి, అండ్ రెండు మోకాళ్ళలో ప్రాబ్లం ఉంది, మెడిసిన్స్ వాడుతున్నారు, అయినప్పటికీ కూడా treatment అనేది ఎక్కువగా రెస్పాన్స్ ఇవ్వట్లేదు సార్. ఇలాంటి కండిషన్స్లో ఫస్ట్ థింగ్, సపోజ్ మీకు వెయిట్ ఎక్కువగా ఉన్నదంటే వెయిట్ మేనేజ్మెంట్ ఇంపార్టెంట్ ఉంటుంది. వెయిట్ మేనేజ్మెంట్ కోసానికి మీరు ఫుడ్ తగ్గించి వెయిట్ లాస్ చేయడం అనేది నేను రికమెండ్ అనేది చేయను. కాకపోతే దానికి అగైన్ కొన్ని డయటరీ మీకు టిప్స్ అవసరం వస్తుంది. అది మీరు నార్మల్గా కన్సల్టేషన్కి వచ్చినప్పుడు మేము మీకు చెప్తాము. వెయిట్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. సెకండ్, రెస్ట్రిక్షన్ అంటే ఏంటి, మీరు ఎక్కువసేపు నిలబడొద్దు అండ్ ఎక్కువసేపు నడవద్దు. జనరల్గా లేడీస్కి కిచెన్లో ఎక్కువసేపు నిలబడే అలవాటు ఉంటుంది. వాళ్ళు ట్వంటీ మినిట్స్కి ఎవ్రీ ట్వంటీ మినిట్స్కి వాళ్ళు బ్రేక్ తీసుకోవాలి. అంటే ట్వంటీ మినిట్స్ మీరు నిలబడిన తర్వాత ఒక టెన్ మినిట్స్ కోసానికి మీ స్టూల్ పెట్టుకొని కూర్చోండి, కావాలంటే కిచెన్లోనే కూర్చోండి. ఇది మీరు కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. థర్డ్ వచ్చేసి మీ నీ క్యాప్స్ అనేది వేసుకోవడం స్టార్ట్ చేయండి. ఫోర్త్ వచ్చేసి కాల్షియం అనేది ఫుడ్లోకి వెళ్ళి మీరు తీసుకోండి. నేను ఇంతకుముందు చెప్పినట్లు మిల్క్ అండ్ డ్రై ఫ్రూట్స్ అనేది మార్నింగ్ కంపల్సరీ తీసుకోవాలి. సపోజ్ మీరు ఎక్కువగా మీకు ఆకలి లేదు అంటే మీరు టిఫిన్ కూడా స్కిప్ చేయొచ్చు. ఇది చిన్న చిన్న విషయాలు మీరు చేయండి సార్. దీంతో పాటు ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ కంపల్సరీ యాడ్ చేయండి, మీకు రెస్పాన్స్ అనేది ఉంటుంది మెడిసిన్స్తో పాటు అండ్ treatment తో పాటు.
అండ్ వన్ మోర్ థింగ్ అండి, చాలా వరకు ఏంటంటే ఆపరేషన్స్కి వెళ్తూ ఉంటారు కానీ తగ్గవు అనమాట ఇలాంటివి, రీప్లేస్మెంట్ ఎక్కువ పెయిన్ అవ్వడం తర్వాత. సో ఇలాంటి వారికి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు? అండ్ వీటిలో ఉండేటువంటి హార్మ్ఫుల్నెస్ ఎంతవరకు ఉంటుందండి?
సో నార్మల్గా ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్, నీ రీప్లేస్మెంట్ ఎప్పుడు అవసరం వస్తుంది? గ్రేడ్ త్రీ అండ్ గ్రేడ్ ఫోర్లో లాస్ట్ స్టేజెస్లో ఎప్పుడైతే ప్రత్యక్షంగా మీకు అర్థమవుతుంది మీరు అసలుకే నడవలేకపోతున్నారు, రెండు కాలు అనేది మీరు కంప్లీట్గా ఇట్లా బో షేప్లో వచ్చేసింది అండ్ మీరు రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్, దానికి వ్యాడలింగ్ గేట్ అంటారు. ఇలాంటి నడక ఉన్నది అంటే తప్పకుండా మీకు నీ రీప్లేస్మెంట్ అవసరం వస్తుంది. సో ఫస్ట్ మనం ఐడెంటిఫై చేసుకోవాలి నీ రీప్లేస్మెంట్ ఎవరికి అవసరం వస్తుంది. మీరు నార్మల్గా నడుస్తున్నారు, బెండ్ అవ్వట్లేరు అంటే మీకు నీ రీప్లేస్మెంట్ అవసరం లేదు. కాకపోతే మీకు నీ రీప్లేస్మెంట్ అనేది మీరు మెంటలీ ప్రిపేర్డ్ ఉన్నారు అంటే గ్రేడ్ త్రీ అండ్ గ్రేడ్ ఫోర్లోనే చేసుకోవాలి. జనరల్గా స్టార్టింగ్ స్టేజెస్లో మనకు knee replacement అనేది అవసరం రాదు.
Okay, thank you so much doctor. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి కీళ్ళ నొప్పులకు సంబంధించి, అట్ the same time ఎలాంటి treatment అవైలబుల్గా ఉంది హోమికేర్ ఇంటర్నేషనల్ చెప్పేందుకు thanks for that. ఇది వాటి డాక్టర్స్ టైం. Stay tuned.